Hello everyone, welcome to Yamini's little world channel. Today మన రెసిపీ వచ్చేసి పాలు పోసి చేసుకునేటువంటి మునక్కాయ కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి ఈ కర్రీ అయితే. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. ఈ కర్రీ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. రెసిపీ చూసేద్దాం రండి. ఒక ఫైవ్ పెద్ద మునక్కాయలు తీసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత ఫైవ్ ఆనియన్స్ తీసుకొని చాప్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయండి కర్రీకి, ఆ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో ఆయిల్ కొంచెం వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసి అవి కొంచెం వేగాలి. చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకునేసి కొంచెం కలుపుకునేసి ఇవి ఆనియన్స్ అనేటి ఈ విధంగా చాప్ చేసుకోవాలి. చాలా చిన్నవిగా, ఎంత చిన్న చిన్నవిగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకునేసి two tablespoon salt add చేసుకునేసి ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా ఆయిల్లో. ఒక మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు ఈ కన్సిస్టెన్సీలో యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఆనియన్స్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి మునక్కాయలు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకునేసి ఒకసారి కలుపుకునేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేసేయాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకునేసి one tablespoon salt add చేసాము. కారం అనేది కొంచెం మరీ ఎక్కువైతే పట్టదు కర్రీకి, పాలు పోసి చేసుకునేది కదా, ఎక్కువ స్పైసీ ఉంటే అంత టేస్ట్ అనిపించదు, అంత తక్కువ స్పైసీ ఉన్నా బాగోదు. సో టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఆల్మోస్ట్. కొంచెం మగ్గాక వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఈ మునక్కాయలు కొంచెం ఉడి మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతాయి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పడుతున్న పడతాయి వాటరు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము బాయిల్ చేసుకోవాలి కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి బాగా చల్లార్చుకోవాలి కర్రీ అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. చల్లారిన తర్వాత మనము పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు యాడ్ చేసి కలబెట్టుకోవాలి బాగా. వన్ గ్లాస్ వా పాలు అయితే నాకు సరిపోయాయి. ఈ విధంగా మునక్కాయలు మునిగేంత వరకు పాలు పోసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అయితే సరి అవసరం లేదు. పచ్చి పాలు పోసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకునేసి లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మనము బాగా కలబెడుతూనే ఉండాలండి ఈ కర్రీ. ఇప్పుడు కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు కర్రీ కలబెడుతూనే ఉండాలి. మనం కలబెట్టకపోతే కర్రీ అనేది ఎక్కువ పాలు కదా విరిగిపోయేసి మనకి గుల్లలు గుల్లలుగా వచ్చేస్తుంది. అలా వస్తే టేస్ట్ అంత బాగోదండి. ఈ విధంగా మనం కలబెట్టుకుంటూ ఉంటే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఇంకా కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంక సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి.